హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు వేసవికాలంలో తక్షణ శక్తినిచ్చి నీరసాన్ని తగ్గించే రైస్ జావ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా బియ్యం శుభ్రంగా కడుక్కొని అన్నం వండుకోవాలి. ఇలా వండుకున్న అన్నంలోంచి గంజిని సపరేట్గా గిన్నెలోకి తీసుకోవాలి. అన్నం ఉడికిపోయింది, గంజిని వార్చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలోకి అన్నంలోని గంజి అంతా కూడా తీసుకుందాం. ఇలా తీసుకున్న గంజిని చల్లారబెట్టుకుందాం. చల్లారిని ఈ గంజిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పోసేసుకోవాలి. దీనిలోనే 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్కను పిండుకోవాలి. అలాగే కాస్తంత మిరియాల పొడి, మిరియాల పొడి చాలా మంచిదండి వేసవికాలంలో. అలాగే వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను. అలాగే దీని అంతటికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పెరుగంతా కూడా మొత్తం కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్లాసులోకి సర్వ్ చేసేసుకోవచ్చు. పైనుంచి కొంచెం జీలకర్ర పొడి చల్లుకోవచ్చు. అంతే అండి. వెంటనే నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తినిచ్చే గంజితో డ్రింక్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.